Welcome to triple R news. వార్తలు చదువుతోంది మాధురి. ఇప్పుడు మీ త్రిబుల్ ఆర్ న్యూస్ ఛానల్ కొన్ని అనివార్య కారణాల వల్ల తొలి వార్తా ఛానల్గా మార్చబడినది. కనుక ప్రేక్షకులు, అభిమానులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ గతంలో లాగే మీ ఆదర అభిమానాలు మన తొలి వార్తా ఛానల్కు కూడా అందించి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి ముందుకు నడిపించగలరని మనవి. ఇట్లు మీ తొలి వార్త, ప్రజల కోసం, ప్రజల పక్షం. C E O Ramesh Yadav, phone number seven nine eight nine three double six two one two.
కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ చేసిన దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి. మహబూబ్ నగర్ దేవరకద్ర నియోజకవర్గంలోని మూసాపేట్ మండల కేంద్రంలో మూసాపేట్ మండలానికి సంబంధించిన ముప్పై నాలుగు మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను ప్రభుత్వ అధికారులతో కలిసి పంపిణీ చేసిన దేవరకద్ర నియోజకవర్గ ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జీఎంఆర్ మాట్లాడుతూ మహిళా అభివృద్ధికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని పేర్కొన్నారు. ఇప్పటికే ఎన్నికల్లో ఇచ్చిన రెండు గ్యారంటీలు అమలు చేస్తున్నామని, రాబోయే వంద రోజుల్లో మిగతా గ్యారంటీలు అమలు చేస్తామని, ప్రస్తుతం దానికి సంబంధించిన విధి విధానాలు రూపొందిస్తామని తెలిపారు. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుండి ప్రతి గ్రామంలో గ్రామ సభలు నిర్వహిస్తున్నామని, ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే జీఎంఆర్ కోరారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు, నాయకులు, లబ్ధిదారులు పాల్గొన్నారు. మీ తొలివార్త న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
Okay, thank you.
ఇతర ప్రజాప్రతినిధులకు కూడా స్వాగతం. మన మూసాపేట మండలంలో మొత్తం ముప్పై మూడు చెక్కులు వచ్చాయి. ఇప్పుడు విలేజ్ వైజ్గా.
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మండల తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు, అదేవిధంగా ఎంపీటీసీలు, ముఖ్యంగా లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ సంబంధించిన లబ్ధిదారులు అందరూ కూడా ఈరోజు రావడం జరిగింది. కొద్దిగా వేరే ప్రోగ్రామ్స్ ఉండడం వల్ల కొద్దిగా ఆలస్యమైందమ్మా, ఏమనుకోవద్దు. మీ అందరికీ కూడా ఈరోజు మీ అందరూ పెద్ద ఎత్తున సపోర్ట్ చేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు రాష్ట్రంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు మేము క్యాన్వాసింగ్ చేసినప్పుడు ఒక ఆరు గ్యారంటీల పథకాల గురించి మీకు చెప్పడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆరు పథకాలను మీకు అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పేసి చెప్పిన విధంగానే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన రెండు రోజుల్లోపే ఈ రాష్ట్రం ఆరోగ్యశ్రీ ద్వారా మీకు హాస్పిటల్లో, ప్రైవేటు దవాఖానాలలో, కార్పొరేట్ హాస్పిటల్లో చూపించడానికి కార్పొరేట్ హాస్పిటల్లో చూపించడానికి కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది, కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. దాని ప్రకారము ఆరోగ్యశ్రీ పథకాన్ని కూడా మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణం, అదేవిధంగా ఆరోగ్యశ్రీ ద్వారా పది లక్షల రూపాయలు ట్రీట్మెంట్ కు అందించడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. త్వరలోనే మిగతా గ్యారంటీ పథకాలను కూడా మీకు అందుబాటులో తీసుకురాబోతా ఉన్నాం. ముఖ్యంగా రేపు ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఇక్కడ అధికారులకు కూడా ఆల్రెడీ సమాచారం ఉంది, గ్రామ సభలు పెట్టబోతా ఉన్నాం. ప్రజలతో నేరుగా అధికారులే, ప్రజాప్రతినిధులము, అధికారులు అందరం అక్కడ ఉండి ఈ గ్యారంటీ పథకాలకు సంబంధించిన ఆరు గ్యారంటీ పథకాలు అంటే ఆరింట్లో మనం రెండు ఇచ్చిన మిగతా ఆరు మిగతా ఏవైతే పెండింగ్ ఉన్నాయో ఆ పథకాలకు సంబంధించి గ్రామ సభలల్లో వినతి పత్రాలు తీసుకొని, అంటే అప్లికేషన్స్, ఇల్లు కావాల్సిన వాళ్ళకు, పెన్షన్లు కావాల్సిన వాళ్ళకు, రేషన్ కార్డు. ముఖ్యంగా గత ప్రభుత్వం పది సంవత్సరాలుగా రేషన్ కార్డు ఇవ్వలేదు. చాలా మంది రేషన్ కార్డు లేక కొత్తగా ఇంటికి కోడలు వస్తే ఆ కోడలు పేరు కూడా ఇప్పటి వరకు రేషన్ కార్డులో ఎక్కలే. ఆ ఇబ్బందులలో ఉండే కాబట్టి కొత్తగా రేషన్ కార్డు ఇవ్వాలని చెప్పేసి, పెన్షన్లు ఇవ్వాలని చెప్పేసి, ఇండ్లు ఇవ్వాలి, ఇవన్నిటికి సంబంధించి దరఖాస్తుల స్వీకరణ ఉంటది. రేపు ఇరవై ఎనిమిదో తారీఖు మీ గ్రామంకి వచ్చి మీ గ్రామంలో అధికారులు ఉంటారు. అక్కడ అధికారులు మీతో ఈ అప్లికేషన్స్ ఎవరైతే మీరు మీకు ఏమేమి అవసరం ఉందో అవసరానికి బట్ట తగ్గట్టు అప్లికేషన్స్ అంటే మీ ఫామ్ నింపి అక్కడే ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా ఎక్కడ పోయి ఇప్పుడు ఆ ఆఫీస్ పోయి ఈ ఆఫీస్ పోయి ఆన్లైన్ లో అంటే మీ సేవా సెంటర్ పోయి ఒక వెయ్యి రూపాయలు పదిహేను వందలు ఖర్చు పెట్టకుండా ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మీ దాన మీ ఊరికే వచ్చి మీ దగ్గర కూర్చొని అధికారులు మీ దగ్గర మీకు సంబంధించిన ఇండ్లకు సంబంధించి కానీ పెన్షన్లకు సంబంధించి కానీ మీ ద్వారా అప్లికేషన్లు తీసుకోబడతాయి. అప్లికేషన్లు తీసుకొని ఎవరెవరికి అర్హత ఉంది, ఎవరెవరికి లబ్ధి చేకూరాలనే విధంగా చూసి పార్టీలకు అతీతంగా ఇంతకుముందు గత ప్రభుత్వంలో చేసినట్టు ఓన్లీ మా పార్టీలోకి ఇస్తాము ఈ పార్టీలో కాకుండా పార్టీలకు అతీతంగా ఎవరికైతే లబ్ధిదారులు ఉంటారో, ఎవరైతే నిజమైన అర్హత గల వాళ్ళు ఉంటారో వాళ్లకు ఆ పథకాలు వర్తించేటట్లు ప్రభుత్వ పరంగా సాయం అంద అందేటట్లు ఆ అప్లికేషన్లు తీసుకొని మీతోన ఫాములు తీసుకొని మళ్ళా అధికారులు నిర్ణయం తీసి నిర్ణయం చేసి వాళ్ళే ఎవరెవరికి ఇండ్లు అవసరం ఉంది, ఎవరెవరికి పెన్షన్లు అవసరం ఉన్నాయి అనేది కూడా చేయడం జరుగుతుందని చెప్పేసి ప్రభుత్వ పరంగా మీకు అన్ని రకాల కూడా అండ ఉంటామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. నేను మీ అందరి ఆశీస్సులతో ఈరోజు దేవరకద్ర నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. మీకు అందరికి కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా తల్లి, ఎవరికి ఏ ఆపద ఉన్నా నేను రాజకీయాలకు వచ్చింది నా అడ్వకేట్ వృత్తిని వదిలేసుకొని మీరు నిజంగా పని చేయాలి, మీకు అండగా ఉండాలని చెప్పి రాజకీయాలకు రావడం జరిగింది. కాబట్టి ఎవరికి ఎక్కడ ఆపద ఉన్నా నాకు డైరెక్ట్ గా కాంటాక్ట్ చేయొచ్చు, నన్ను కలవచ్చు, నాతో మాట్లాడొచ్చు. ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా కూడా ప్రభుత్వ పరంగా ఎల్లవేళలా మీకు సాయం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి, నేను సిద్ధంగా ఉన్నానని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మాట్లాడొచ్చు, ఎవరికైనా లబ్ధి చేకూరలేదంటే కూడా నేను ఖచ్చితంగా నేను కూడా ప్రతి గ్రామం తిరుగుతా, ఆ గ్రామాల్లో ఉన్న సమస్యలు తెలుసుకొని ఆ సమస్యలు పరిష్కరించడానికి కూడా నేను సాయశక్తుల ప్రయత్నం చేస్తానని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈరోజు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో చెక్కుల పంపిణీ కార్యక్రమానికి వచ్చినో, చెక్కులు తీసుకోవడానికి వచ్చినో వాళ్ళందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఈ పథకాన్ని మహాలక్ష్మి పె- పెళ్లి కానుక కింద మేము ఆల్రెడీ అనౌన్స్ చేయడం జరిగింది. లక్ష రూపాయలు తులం బంగారం అంటే ఇప్పుడు నుంచి ఎవరైతే పెళ్లిళ్ళు అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వాళ్ళకి ఆ ప- ఆ- అది వర్తిస్తుంది. గతంలో జరిగిన పెళ్లిళ్ళకు సంబంధించిన ఆ, చెక్కులు కాబట్టి ఇవి అందజేయబోతా ఉన్నామని చెప్పేసి తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.